హలో అందరికీ, welcome back our channel Sanjana Swamy vlogs. నేనైతే మార్నింగ్ క్వార్టర్ టు ఫైవ్ అవుతుంది. ఇంకా లేసేసిన, మొత్తం వాకిలి కడిగేసి బయట కూడా ఉక్సలు లేసిన. ఈరోజు ఎందుకు ఇంత ఎర్లీ లేసానంటే అక్క వాళ్ళు గృహప్రవేశం చేస్తున్నారనమాట, సి వాళ్ళు. ఇంకా వెళ్దాం అనేసి అయితే నేను ఇప్పటి నుండి లేస్తాను చేస్తేనే ఇంకా పిల్లలకు తినబెట్టుకొని స్నానాలు చేసే వరకల్లా ఏ తొమ్మిదో పదో అవుతుంది అవుతుంది ఇంకా అనేసి అయితే లేసేసిన. ఇంకా వాకిలు ఊడ్చి బయట ఊకేసిన. ఇంక ఇంట్లో మీకు ఒకటి చూపిస్తాను రండి. మా హస్బెండ్ అయితే పిల్లలు అలాగే నేను కూడా చెద్దరు అయితే కప్పుకోవట్లేదు అనేసి మా హస్బెండ్ చూడండి ఎలా ప్లాన్ చేసిండో, మొత్తం టెంట్ వేసాడు అనమాట. ప్రతి చలికాలం ఇట్లానే చేస్తాడు. ఫ్యాన్ తిరగాలి, ఫ్యాన్ తిరగకపోతేనేమో దోమలు కడుస్తాయని ఇంకా పైన అయితే ఇట్లా కట్టేస్తాడు అనమాట. అంతకుముందు కింద పడుకునేది, కానీ ఇట్లా బెడ్ మీదనే అరేంజ్ చేసిండు. చూడండి, నిలువు వండబెట్టినోడు అడ్డం అయిపోయిండు, మొత్తం అడ్డం తిరిగి పడుకుండు. ఇట్లా కట్టేస్తాడు. అసలు భలే ఉపాయం చేస్తాడండి. అస్సలు చెద్దరు కప్పుకోమన్నమాట మేము, అది ఉంటే చిరాకు. ఇంకా చూడండి ఎలా ప్లాన్ చేశాడో, ఉయ్యాల దాంతో కిటికీకి జాయిన్ చేసిండు, అక్కడ ఒక మొల కొట్టి అక్కడ కట్టేసిండు. ఇంకో చివరేమో డ్రెస్సింగ్ టేబుల్కి, ఇంకో చివర కూడా మొల కట్టేసి ఇట్లా కట్టిండు అనమాట. ఇంకా ఇలా ప్లాన్ చేసిండు. సూపర్ ఉంది కదా మా హస్బెండ్ ప్లాన్ అయితే. ఇంకా మాకైతే వెచ్చగా ఉంటుంది మా రూమ్లో. ఇంకా ముగ్గు వేయడానికి అయితే వెళ్తున్నా. ఇంట్లోకి వెళ్ళగానే గిన్నెలు తోముదామని మా మామయ్య ఒక పర్ఫ్యూము చేసిండనమాట. అంటే బీడీ కాలుస్తాడు, ఇంకా స్మెల్ పీల్చుకోలేము కదా అనేసి ఇంకా బయటకు వచ్చేసి ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా ముగ్గు వేసిన తర్వాత అయితే ఇంకా మామయ్య బీడీ కాలుస్తుందని ఇంకా తలుపు తీసి వచ్చిన. ఇంకా నేను ముగ్గు వేసేలోపు ఆ స్మెల్ అంతా వెళ్ళిపోయింది. ఇంకా గిన్నె గ్యాస్ బండ ఊడ్చేసి గిన్ సింక్లో అయితే గిన్నెలు వేసేసిన, అన్నీ క్లీన్ చేసి కొంచెం కొంచెం ఉంటే ఊడ్చి పెట్టేసిన కూర కూడా. ఇంకా గిన్నెలు అయితే కడిగేసిన. గిన్నెలు కడిగిన తర్వాత బియ్యం కూడా కడిగేసిన. బియ్యము ఇంకా మేము అక్కడికే వెళ్తున్నాం కదా, మా హస్బెండ్ ఈరోజు డ్యూటీకి వెళ్తా అన్నాడు. సరే అని ఇంకా ఆయన మందము అలాగే మామయ్య మందం అయితే ఇంకా బియ్యం కడిగేసిన. నేను బియ్యం కడిగేసి పళ్ళు తోముకుందామని గ్యాప్లో అత్తమ్మ అయితే చాయ్ పెట్టేసింది. ఇంకా పిల్లలకి పాలు కూడా పెట్టింది. ఇట్లా చూస్తే గ్యాస్ పెట్టిందా లేదా అనిపించింది, మళ్ళీ ఇక్కడ గ్యాస్ కూడా చూస్తున్నా. ఇంకా పిల్లలకి పాలు పాలైతే కాగినాయి, నేను కూడా మొహం కడుక్కున్నా. ఇంకా చాయ్ పోసుకొని అయితే బ్రెడ్ వేసుకొని తింటున్నా. మనకి చాయ్లో బ్రెడ్ లేనిది అసలు ఏదన్నా ఒకటి ఉండాలి, లేకుంటే చాయ్ అయితే తాగలేను నేను. ఇంకా పిల్లలకి మొహాలు కడుక్కోవడానికి అలాగే మోషన్ వెళ్తారు కదా, ఇంకా అత్తమ్మ అయితే వేడి నీళ్ళు పెట్టిందనమాట, పొయ్యి ముట్టించింది. ఈ లోపు అయితే ఇంకా నేను ఒక పార్సల్ ఉంది ప్యాక్ చేసేది, ఇంకా పార్సల్ అయితే ప్యాక్ చేసేసిన.
మనకు శారీస్ కలెక్షన్ కూడా ఉందన్నమాట. A S one two zero eight collection తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా పిల్లలు కూడా మొహం కడిగేసి ఇంకా వాళ్ళకు కూడా పాలు తాపిస్తున్నా. ఇంక ఇద్దరు పాలు తాపించేటప్పుడు ఇద్దరు అయితే కొట్లాడుకుంటున్నారు, చాలా అల్లరి చేస్తున్నారు ఇద్దరికి. వాడికి పేస్ట్ కావాలంట, అలాగే ఫోన్ కావాలంట, రెండు నీకే కావాలా అని. ఇంకా నేను చిన్నునైతే బాగా కసిరిచ్చే వరకల్లా ఏడుస్తున్నాడు. చూడండి ఇద్దరు ఎలా లాక్కొని గొడవ పెట్టుకుంటున్నారో, కొట్టుకొని ఏడుస్తున్నారు. ఇంకా నేనైతే తాపిచ్చేసిన తర్వాత పిల్లలకి స్నానాలు పోసేసిన, పిల్లల్ని రెడీ చేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయ్యి ఇలా తయారైనా సింపుల్గా ఉందా హెవీగా ఉందా కామెంట్ చేయండి. ఇంకా కన్నయ్య వాళ్ళకైతే ఇట్లా పంచే షేర్వాణి లాగా ఉంటుంది కదా లాల్చి, అదైతే వేసేసిన వాళ్ళకు పుట్టెంటుకల టైంలో తీసుకున్నా. ఇంకా శారీకి అయితే ముందే ప్లీట్స్ పెట్టి పెట్టుకున్నా ఇట్లా కొంగు అనేది. ఏమైనా అకేషన్స్ ఉంటే నేను అలానే చేస్తాను అనమాట. ఇంకా చిన్ను అయితే వాళ్ళ నాన్నతో వెళ్ళిపోయిండు. ఇంకా కన్నయ్యని తీసుకొని నేను వెళ్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయ్యాం. కన్నయ్య నిద్రకు వచ్చిండు, అందుకే డల్గా ఉండు. చూడండి పాపం. అలాగే వాడికి కొంచెం ఫీవర్ కూడా అనిపిస్తున్నట్లుంది, చాలా డల్గా ఉండు. ఇంకా బయట తమ్ముడు రావడానికి టైం పడుతుందంట, ఇంకా అందుకే బయట కొద్దిసేపు అయితే అలా ఒక రెండు మూడు రీల్స్ తీసుకున్నా. కన్నయ్య చూడండి నన్ను చూసి అయితే ఎట్లా నవ్వుతున్నాడో, మంచిగా స్మైల్ ఇస్తాడు వీడియో కెమెరా ఆన్ చేయగానే.
హాయ్ చెప్పు కన్నయ్య. హాయ్.
ఇంకా తమ్ముడు అయితే వచ్చేసిండు, ఊరి చివరిలో ఉంటుంది అనమాట ఇల్లు. ఇంకా తమ్ముడు వచ్చేసిన తర్వాత అయితే వెళ్ళినాము. కన్నయ్య చూడండి ఎంత బాగా చూస్తున్నాడో. ఇక తమ్ముడు అంటున్నాడు ఎప్పుడు ఇదే పని నీకు అంటే, ఇంకా అదే పని కదండి. మేము వచ్చేగానే సిరి కూడా ఇంటికి వెళ్తుందట మళ్ళీ రెడీ అవ్వడానికి, జుట్టు గట్ల వేసుకోవడానికి.
కాదు పిచ్చా, నేను పోయేటప్పుడు ఎక్కొచ్చు.
ఇంకా నేను ఇంటికి వెళ్తున్నాను. ఇక చూడండి అక్కడనే ఇల్లు.
వాడికి ఈడికి మోయిన్నే ఉండగా మోతేవారి
వాళ్ళందరూ అడుక్కుంటూ వచ్చారు, మేమేం ఎక్కించుకోరా. పోయిందిగా. మరి ఆమె సపోర్ట్ చేయలేదు నేను పోయేటప్పుడు.
పోతుంది. పెద్దమ్మలోడు ఉన్నట్టే ఉన్నావు.
కానీ లక్కీ.
ఏం చేస్తున్నావే?
ఇంకా నేను పొద్దుగాల నాలుగు గంటలకు లేస్తే ఇంకా చూడండి ఇప్పటి వరకు అయింది. రథం మీద కూర్చున్నారు నేను వచ్చే వరకల్లా. ఇంకా అమ్మ అయితే బూరెలు ప్రిపేర్ చేస్తుంది పెద్దమ్మ. ఇంకా ఐదు జంటలు జంటలు అయితే కూర్చున్నారు, అమ్మ వాళ్ళు కూడా కూర్చున్నారు అనమాట రథం మీద. నాకైతే చాలా ఇష్టం సత్యనారాయణ స్వామి వ్రతం చూడటమైనా. మా పెళ్ళైన దగ్గర నుంచి అసలు మేము వ్రతం చేయలేదన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు చేయలేదు, ఇంకా మామయ్య వాళ్ళు ఏమో పెళ్ళికి ముందు రోజే చేసిరనమాట. ఇంకా మాకు అదృష్టం ఇంకా దా కాలేదన్నమాట. పెళ్ళై ఐదు నాలుగు సంవత్సరాలు దాటినా కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసే రోజు మాత్రం రాలేదు. చూడాలి ఇంకెప్పుడు వస్తుందో. అసలు ఈ కార్తీక మాసంలో చేసుకుందాం అనుకున్నా, బట్ ఇంకా మా ముసలిది అయితే చనిపోయింది.
ఇంకా దానివల్ల అయితే చేయడం కుదరలేదు. ఇంకా ఫైనల్గా చూసే భాగ్యమే దక్కుతుంది, చేసే భాగ్యం ఎప్పుడు కలుగుతుందో ఏమో నాకు. వెయిట్ చేస్తున్నా చేయడానికి. ఇంకా సంవత్సరికం వెళ్ళిన తర్వాతనే ఇంకా అన్నీ చేసేస్తామన్నమాట. అట్లే పండగ కూడా ఉంది మా ఇంట్లో, బ్రాహ్మణ వెల్లం ఎల్లమ్మ ఉంది. ఇంకా ఎల్లమ్మ పండగ అలాగే వ్రతం కూడా చేసుకుంటాము సంవత్సరికం తర్వాత. ఇంకా ఇక్కడైతే పంతులు గారు కథలు చెప్తున్నారు. ఐదు కథలు ఉంటాయి కదా, చాలా బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సత్యనారాయణ స్వామి వ్రతము. చూసిన అసలు ఆ ప్రసాదం చాలా బాగుంటుంది కదండి. ప్రసాదము ఏంటో అసలు ఆ రోజు తిన్న టేస్టు మనము నార్మల్ టైంలో తినాలనిపించినప్పుడు అలా కలుపుకొని తిన్నా కానీ తిన్నట్టు అనిపించదు, అసలు ఆ టేస్ట్ కూడా రాదు కదా. ఇంకా కంప్లీట్ అయిపోయింది, ప్రసాదం అయితే పెట్టేసిర్రు, పంచామృతం ఇంకా అలాగే సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే రవ్వ ఇంకా చక్కెర ఇట్లా కిస్మిస్ బాదం పప్పులు వేస్తారు కదా, అలాగే పరమాన్నము ఇంకా బూరెలు చేసిర్రు అనమాట.
తింటాం మంచిగానే మేము. అక్క ఇలా పెట్టవా? చాలు చాలు. పంతులు మరింత అన్నందుకు మరింత వేస్తున్నావా?
పంతులు అంటున్నాడు కదా, మా ఇంటి పేరు పల్లా అనమాట, పల్లోళ్ళకి ఇంక ఇంత ఎక్కువనే పెట్టేసే బాగా తింటారు వాళ్ళు అని అంటున్నాడు. అందుకని ఆ అక్క మాకు ఎక్కువనే పెట్టింది అందరికంటే. ఇంకా అందరైతే ఉపవాసం విడుస్తున్నారనమాట.
అమ్మమ్మ జరిగే.
మార్నింగ్ నుండి పూజ అయ్యేంత వరకు ఏం తినరు కదా. ఇంకా నా చిన్ని కన్నయ్యలు చూడండి ప్రసాదం తింటున్నారు. అంతలోనే ఎవరో చిప్స్ తింటుంటే ఇంకా చిన్ను ఏడుస్తున్నాడు. వెళ్ళి వాళ్ళ దగ్గరనే చిప్స్ ప్యాకెట్ తెచ్చుకొని ఇంకా తింటున్నాడు. వాడు తినేది చూసి కన్నయ్య కూడా పోయిండు. నా కొడుకులు ఇద్దరు ఎంత బాగున్నారో కదా, చాలా ముద్దొస్తున్నారు. అసలు వీళ్ళకి డ్రెస్ వేయగానే డ్రెస్ వేయగానే అసలు పంతుల్లాగానే అనిపించినారు ఇద్దరు, చాలా క్యూట్గా. ఆ పంచ చూడండి నిజంగా వేసుకు కట్టినట్టే ఉంది కదా. ఇంకా ప్రసాదం తిన్నది కొద్దిసేపటికి ఆకలి అవుతుందంటే ఇంకా నేనైతే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా సామాన్ ఏది ఎక్కడుందో తెలీదు అసలు, పల్లీలు ఇంకేవి లేవు. ఇంకా నార్మల్గా అయితే చేసేస్తున్నాను. క్యారెట్ టమాటా వేసి టేస్ట్ బాగుండు కానీ ఇంకా అవేవి ఇప్పుడు అవైలబుల్గా లేవు, అందరు ఆకలి మీద ఉన్నారు. ఇంకా అలాగే పిల్లలు కూడా ఏం తినలేదు అనేసి అయితే ఉప్మా చేసేసిన. ఇంకా ఉప్మా చేసి తిన్న తర్వాత అయితే ఇక్కడ బియ్యం పోస్తున్నారు అక్క వాళ్ళ ఆడపడుచు అనమాట. ఇంకా అక్క వాళ్ళ ఆడపడుచుకు పోస్తున్నది. ఇంకా బియ్యం పోసే కార్యక్రమం ముగిసిన తర్వాత అక్కకు కూడా పోసిరనమాట. ఇక్కడ ఇంకా అక్క వాళ్ళు కూడా బియ్యం పోసుకున్న తర్వాత అయితే కూరగాయలు కట్ చేస్తున్నారు. ఇది మా అన్న బిడ్డ మేనకోడలు అనమాట. మా చిన్నోడు ఇది ఒక్కనాడు పుట్టిండ్రు, ఈ చిన్నది మా కోడలు, ఇద్దరు ఒకే రోజు పుట్టిండ్రు.
మాకు వంట మాస్టర్లు అనేది వాళ్ళు ఎవరు రారండి, మా వాళ్ళే వంటలు సూపర్గా చేస్తారు. ఇంకా వాళ్ళే వంటలు చేస్తున్నారనమాట.
ఒక్కసారి నీ నోటితోటి అత్త అని పిలవే.
ఇంకా కొద్దిసేపు అయితే కోడలతోటి ఆడుకుంటున్నాను. నేను నీ మేనత్తనే, ఒక్కసారి అత్త అని పిలవే అనే డైలాగ్ అయితే వేస్తున్నాను. రీల్ కూడా చేసిన ఆ సాంగ్ మీద.
ఓ సంజయ్, పిల్లలు వేస్తుంది మళ్ళా.
ఇంకా వంటలు కంప్లీట్ అయ్యాక తినడానికి అయితే కూర్చున్నాము. పిల్ల సైన్యం చూడండి, పెద్ద మనుషులు బాగా కూర్చున్నారు ఫస్ట్. ఇంకా అందరం అయితే అక్కడ పెద్దలకు పెట్టిరు పక్కన, అందరం అయితే కూర్చున్నాం. కన్నయ్య ఇంకొకటే తిరుగుతున్నాడు అనమాట. ఇంకా వదిన తినమంటే నేను మీకు వడ్డిస్తా అని తింటలేదు. సిరి అయితే కూర్చుంది, నాకు కూడా ఆకలేస్తుందని.
వదినంది
హాయ్ ఫ్రెండ్స్, సర్ప్రైజ్ చేయండి ఫ్రెండ్స్,
సర్ప్రైజ్.
ప్లీజ్ సర్ప్రైజ్ చేయండి ఫ్రెండ్స్.
Subscribe, subscribe.
Subscribe subscribe కాదు, సర్ప్రైజ్ చేయండి ఫ్రెండ్స్.
White rice ఎవరన్నా తింటారా? బగారా
వైట్ రైస్
బగారా. అటు చూడు, వీడియో చూస్తున్నాను, కిందికి దిగిండు. కన్నయ్య హాయ్ చెప్పు డాడీ. కన్నయ్య హాయ్, హాయ్ కన్నయ్య, హాయ్ చెప్పు కన్నయ్య, హాయ్ సే హాయ్, హాయ్. ఇటు
తిట్టుకుని పోతుంది
ఆ పాట అంటే ఇష్టమా మన బిడ్డకు?
మస్తు. అత్తమ్మ పని
ఫోన్ కింద పడ్డది, ఇట్లా వీడియో తీస్తుంటే.
హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు.
కుచి hi
Say hi.
Hi hi.
అంటే హాయ్.